దేవునామానికి మహిమ కలుగునుగాక. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చదువుకుందాం. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తండి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకు నిమిత్తము ఉన్నాము. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. అపోస్తులైన పౌలు ఈ వచనముల్లో టోటల్గా పౌలు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నాకు ఒక గురి ఉంది, నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నాను అని పౌలు ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. దేవుడు ఎంతో మందిని పిలిచాడు. దేవుడు పిలుపునందుకొని ఎంతమంది గురి కలిగి పరిగెత్తుతున్నారు, ఎంతమంది గురి చూడని వారి వల్లే పరిగెత్తుతున్నారు అన్నది మనము గమనించుకుందాం. ప్రతి ఒక్కరికి ఒక గురి ఉంటుంది. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక గురి ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది చదువు ప్రారంభంలో నేను మంచి పోలీస్ అవ్వాలి, లేదా కలెక్టర్ అవ్వాలి, లేదా ఒక మంచి వ్యాపారవేత్త అవ్వాలి, రకరకాలుగా ఆలోచనలతో కలిగి చదువుతుండే వాళ్ళు ఉన్నారు. సో చదివే వారికి ఒక గోల్ ఉంది, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక గోల్ ఉంది. వెల్డింగ్ పని నేర్చుకునే వ్యక్తి నేను ఒక మంచి షాప్ పెట్టుకోవాలని ఆశపడుతుంటాడు. అలాగనే పెయింటింగ్ వర్క్ చేసే వ్యక్తి నేను మంచి మేస్త్రిని అవ్వాలని ఆయన ఆశపడుతూ ఉంటాడు. అలాగనే వ్యాపారం చేసేవాళ్ళు మంచి ధనం సంపాదించాలి, నేను మంచి వ్యాపారవేత్తగా ఉండాలని ఒక గురి కలిగి పనిచేస్తూ ఉంటారు. ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఒక గురి ఉంటుంది, నేను మంచి ప్రమోషన్ పొందుకోవాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు ఒక గురి కలిగి పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. రాజకీయ నాయకులైతే నేను మంచి ఎమ్మెల్యేగా ఉండాలి, మంచి పేరు సంపాదించుకోవాలని ఒక గురి కలిగి పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది డబ్బు సంపాదించాలని ఒక గురి కలిగి కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు. అంటే ఒక గేమ్స్ ఆడేవాళ్ళు, క్రికెటర్స్ అయితే నేను కొంతమంది చాలా ఆసక్తితో ఆ గేమ్స్ కొరకు ప్లాన్ చేస్తూ ఉంటారు, నేను మంచి ప్లేయర్ అవ్వాలని చక్కగా శ్రమ పడుతూ ఉంటారు. కొంతమంది క్రికెట్లో రాణించాలని, కొంతమంది ఫుట్బాల్లో రాణించాలని, ప్రతి ఒక్కరికి గేమ్స్లో మంచి రన్నింగ్ పోటీల్లో నేను మొదట ఉండాలని, టీమును గెలిపించుకోవాలని, కెప్టెన్ నాయకత్వం బాగుండాలంటే ప్రతి ఒక్కరికి ఒక గురి ఉంటుంది. గురి లేకుండా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు ఒక లక్ష్యంతో ముందుకెళ్తూ ఉంటారు. ఆ లక్ష్యంలో శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. చాలామంది గురి యొద్దకు పరిగెత్తిన వారైతే శ్రమ పడే వాళ్ళు అనుకున్నది పొందుకున్నారు, శ్రమ లేకుండా పొందుకోలేరు.
ఉదాహరణకి పిటి ఉష పేద వ్యక్తి అని నాకు తెలుసు. పిటి ఉష ఆమె పరిస్థితులు, ఆమె పేదరికము, ఆమె పరిస్థితులు అనుకూలంగా లేక ఆమె చేసిన పనులు మనందరికీ తెలుసు. ఆమె కోచ్ ఆమెను ఎంత బాధ పెట్టాడో, కోచ్ ఆమెను ఎంత ఇబ్బంది పెట్టాడో మనకు తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో కష్టపడింది ఆమె గోల్డ్ మెడల్ సంపాదించుకోవటానికి. ఆమె గురి ఖచ్చితంగా అథ్లెటిక్స్లో నేను గోల్డ్ మెడల్ సంపాదించాలి. ఆమె గురి కలిగి పనిచేసింది కాబట్టి ఆమె ఆ ఫలితం పొందుకోగలిగింది. ఆ గురి వద్దకు పరిగెత్తేటప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు ఆమె అనుభవించింది. The same అపోస్తులైన పౌలు కూడా సువార్త పరిచర్యలో భయంకరమైన శ్రమలు పడ్డాడు, చాలా కష్టాలు అనుభవించాడు. ఎన్నో ఇబ్బందులు అపోస్తులైన పౌలుకి ఎదురైనట్లు మనము గమనించవచ్చు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా చెప్తున్నాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12-14లో ఆయన ఏం చెప్తున్నాడంటే, వెనుక ఉన్నవి మరిచి, బిఫోర్ ముందు జరిగిన వాటిలన్నింటినీ నేను విడిచిపెట్టేశాను, ఎన్నో జరిగిపోయినాయి, వాటి గురించి నాకు అనవసరం. ఇక జరగవలసింది ఏంటంటే నేను ఒక గురి కలిగి ఉన్నాను, దాని కొరకు నేను ముందుకు వెళ్ళాలి. నా టార్గెట్ అన్ని జనులకు సువార్త ప్రకటించాలి, ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి నేను సువార్త ప్రకటించాలి. దేవుడు ఆయనకిచ్చిన పిలుపు మేరకు ఒక గురి కలిగి, ఒక టార్గెట్ కలిగి పరిచర్య చేయటానికి ముందుకు వెళ్ళిపోయాడు. ముందు ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు వచ్చినా వాటిని విడిచిపెట్టేశాడు. సో మనము కూడా మన పిలుపుని అందుకున్న తర్వాత శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఆటంకాలు వచ్చినప్పుడు మనం నీరసపడిపోతాం. ఇంకెందుకు ఇది, ఇక దేనికి పని చేయటం, ఇక యేసుక్రీస్తు అంగీకరించిన తర్వాత కూడా ఏంటి నాకు ఈ శ్రమలు, ఏంటి ఇబ్బందులు, దేవుడు చూస్తూ ఊరుకున్నాడా, ఎందుకు దేవుడు ఇలా చేశాడని దేవుణ్ణి కూడా నిందించి అవమానించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సేవా పరిచర్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సేవ చేయలేక, శ్రమలు ఎదుర్కొనలేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే వాటి విషయంలో బాధపడవద్దు, వాటి విషయంలో వేదన పడద్దు. పౌలుకి ఎన్నో ఆటంకాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు వచ్చినాయి. మనకి ముందే తెలుసు. దైవ సేవ పరిచర్య విధానములో ఉన్న వ్యక్తులకి, బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి సేవలో శ్రమలుంటాయని, సేవలో కష్టాలుంటాయని, సేవలో ఇబ్బందులు ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఆ శ్రమ వచ్చినప్పుడు, ఆ కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేక పారిపోయిన దైవ సేవకులు చాలా మంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ అపోస్తులైన పౌలు సేవా పరిచర్యలో ఎన్నో శ్రమలు వచ్చినా అవన్నీ మర్చిపోయి ప్రతిరోజు నూతనంగా పరిగెత్తేవాడు ఆయన గురి దగ్గరికి. సో బైబిల్ గ్రంథములో చాలా మందికి చాలా గురులు ఉన్నాయి. వారు కరెక్ట్గా ఆ గురి కలిగి నడిచిన వాళ్ళు కొంతమందిని నేను మీకు పరిచయం చేస్తాను.
నోవహుకి దేవుడు ఒక పిలిపిచ్చాడు, నువ్వు ఓడ కట్టాలి అని చెప్పాడు. ఆ ఓడకు తగిన కొలతలు ఇచ్చాడు. ఆ దేశమంతా ఆయన అవమానపరుస్తున్నారు, అందరు హేళన చేశారు. కానీ ఆయన గురి ఏంటంటే, దేవుడు ఓడ కట్టమని నాకు చెప్పాడు కనుక నేను ఓడ కట్టాలి. ఎన్నో సంవత్సరాలు శ్రమపడి నోవాహు ఓడ కట్టి తన గురి యొద్దకు ఆయన వెళ్ళాడు. దేవుడు చెప్పిన మాటను నోవాహు నెరవేర్చి తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. The same అబ్రహామును చూసుకున్నట్లయితే అబ్రహాముని దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. ఇదిగో నువ్వు ఈ దేశము విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను నిన్ను ఆశీర్వదిస్తానని అబ్రహాముతో చెప్పాడు. అప్పుడు అబ్రహాము టార్గెట్ ఏంటంటే, నేను ఆశీర్వదించబడాలి, నేను ఆశీర్వదించబడాలంటే దేవుడు చెప్పినట్టు నేను వినాలి. కనుక అబ్రహాం ఏం చేశాడంటే దేవుడు చెప్పినట్టు మాత్రమే నడుచుకున్నాడు. కనుక అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలు, అబ్రహాము ఒక గురి కలిగి, అబ్రహాము గురి ఏంటంటే నేను ఆశీర్వదించబడాలి, నేను దీవించబడాలి కనుక దేవుడు ఏది చెప్తే అది చేయాలని బిడ్డను అడిగినా కూడా, 100 సంవత్సరాలకి పుట్టిన బిడ్డను అడిగినా కూడా అబ్రహాము దేవుడికి ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు. ఎందుకంటే అబ్రహాము గురిని నేను బ్లెస్ అవ్వాలి, దేవుడు చెప్పిన మాట వినాలంటే నేను ఆశీర్వదించబడాలి. ఆ గురి కొరకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలకు వచ్చినా అబ్రహాము గురి దగ్గరికే పరిగెత్తినట్లు మనం గమనించవచ్చు. సేమ్ మోషేని దేవుడు పిలిచాడు. మోషే, నువ్వు ఇజ్రాయేలీల ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించి కనానుకు తీసుకువెళ్ళాలని దేవుడు మోషేకి చెప్పాడు. అప్పటి నుంచి మోషే ఒక గురి ఏంటంటే ఇజ్రాయేలీల ప్రజలు విడిపించాలి, వాళ్ళని కనానుకు తీసుకువెళ్ళాలి. మోషే గురి ఇది. ఇంకా మోషేకి వేరొక పని లేదు. ఎన్నో శ్రమలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, నిందలు పడ్డాడు. మోషే మీద సనుక్కున్నారు, మోషే మీద గొనుక్కున్నారు, మోషేని కొట్టాలని చూశారు, మోషేని చంపాలని చూశారు. రకరకాలుగా మోషే మీద చాలా ప్రయత్నాలే జరిగినాయి. కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఎన్నోసార్లు అసహనానికి గురయ్యాడు. మోషే పరిచర్లో చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కానీ మోషే ఎప్పుడు వెనుదిరగలేదు. తన టార్గెట్, తన గురంతా ఇజ్రాయేలీల ప్రజలను కనానుకు నడిపించాలి. సో ప్రతి ఒక్కరికి ఒక గురి ఉంది. మన బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే ఆశీర్వదించబడిన దైవ సేవకులు మనం చూడగలిగితే ప్రతి ఒక్కరు ఒక లక్ష్యంతో పనిచేశారు. దైవ సేవకులు ఒక లక్ష్యం ఉండాలి, దైవ సేవకుడికి ఒక గురి ఉండాలి, విశ్వాసికి ఒక లక్ష్యం ఉండాలి, విశ్వాసికి ఒక గురి ఉండాలి. ఎందుకు ఆరాధనకి వెళ్తున్నావు? ఎందుకు క్రీస్తుని అంగీకరించావు? క్రీస్తు పిలుపు మేరకే నువ్వు సంఘములో చేర్చబడ్డావు. సంఘములో చేర్చబడిన ప్రతి ఒక్కరికి ఒక పని ఉంది. ప్రతి ఒక్కరు గురి కలిగి పని చేయగలిగితే నీ సంఘం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రతి విశ్వాసి గురి కలిగి పనిచేయాలి. దేవుడు దేని కొరకు నిన్ను పిలిచాడు? దేవుడు ఎందుకొరకు పిలిచాడు? ఎంతకాలం సంఘములో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు విశ్వాసిగానే నువ్వు జీవిస్తావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసికి ఒక పని ఉంది. ఆ పని ఏంటో కనుక్కొని, ఆ గురి ఏంటో తెలుసుకొని ఆ గురి వద్దకు ప్రతి ఒక్కరు పరిగెత్తాలి. గురి లేకుండా నువ్వు ఉన్నావు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ఉద్దేశములో దేవునికి అవసరం లేదు. దేవుడు ఎవరినైతే పిలిచాడో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక గురి ఉంది. అపోస్తులైన పౌలు అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 24 వచనంలో, గురి యొద్దకు పరిగెత్తటానికి నా ప్రాణము సైతం లెక్క చేయను. గురి యొద్దకు పరిగెత్తటానికి నా ప్రాణమును సైతం నేను లెక్క చేయను, అది నాకు ప్రియం కాదని చెప్తున్నాడు. చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆపద వచ్చిందని, ఇబ్బందులు కలిగినాయి అని సేవా పరిచర్ను విడిచిపెట్టి వెనుదిరిగి వ్యాపారాలు చేసుకుంటున్న సేవకులు చాలామంది ఉన్నారు. దేవుడు పిలిచాడని ఉద్యోగాలు కూడా విడిచిపెట్టి దైవ సేవ చేస్తున్న దైవ సేవకులు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, సంఘ విశ్వాసులకి పని ఉంది, దైవ సేవకుడికి పని ఉంది. అంటే గురి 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 మిస్ అవ్వకూడదు. పని మీన్స్ మనం అందరం ఒక గురి కలిగి పనిచేయాలి. ప్రతి ఒక్కరూ ఒక గురి కలిగి పనిచేయాలి. మనము దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని ఆయన కొరకు ఖర్చు చేయటానికి ఇష్టపడాలి. నువ్వే స్థితిలో ఉన్నా, నువ్వు ఉద్యోగస్తుడివైనా, నువ్వు వ్యాపారస్తుడివైనా, నువ్వు పని చేసుకుంటున్నా, నీ సంఘ విషయంలో ఒక గురి కలిగి ఉండాలి. ప్రతి విశ్వాసి సంఘ విషయంలో గురి కలిగి ఉండాలి. మీటింగ్ జరగాలి అంటే విశ్వాసి ఒక గురి కలిగి పనిచేయాలి. ఆ విశ్వాసికి సంబంధించిన పనులేంటో తెలుసుకొని ఒక గురి కలిగి పనిచేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, అలాగనే హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనములో సాక్షి సమూహము మన ముందు ఉన్నది, మనం ఓపికతో పరిగెత్తాలి. ఈరోజు మనము పరిగెత్తుట కంటే గురి యొద్దకు పరిగెత్తటానికి ఒక సాక్ష్యం మన ముందుంది. మన పెద్దలు, భక్తులు, ప్రవక్తలు, విశ్వాస దేవునికి లోబడిన భక్తులు, నాయకులు, వీళ్ళందరూ మనకు ఒక సాక్ష్యముగా ఈరోజు బైబిల్ గ్రంథం హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో క్లియర్గా చెప్తున్నారు. సాక్షి సమూహం ఉంది, మనకు ఒక సాక్ష్యం ఉంది. సో మనము కూడా ఆ సాక్ష్యమును గుర్తెరిగి. ఇప్పుడు నోవాహు ఎలా గురి కలిగి పనిచేశాడో, అబ్రహాము ఎలా గురి కలిగి ముందుకు వెళ్ళాడో, మోషే ఎలా గురి కలిగి పనిచేశాడో, అపోస్తులైన పౌలు ఎలా గురి కలిగి పనిచేశాడో, మనము కూడా గురి కలిగి పని చేయటానికి మన ఎదుట ఒక సాక్ష్యం దేవుడు చూపిస్తున్నాడు. నువ్వు కూడా గురి కలిగి పరిగెత్తు, నువ్వు కూడా గురి కలిగి పనిచేయి, గురి యొద్దకు పరిగెత్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే గురి యొద్దకు చేరతారో వాడికి దేవుడు బహుమతి ఇస్తానని చెప్తున్నాడు. పరుగు పందెంలో అందరూ పరిగెత్తుతారు, ప్రతి ఒక్కరు పరిగెత్తారు, గెలిచిన వాడికే ఆ బహుమతి వస్తుంది. కనుక ఎంత ఆసక్తితో పరిగెత్తాలంటే, ఆ పరిగెత్తేటప్పుడు ఎదుర్రాయి తగలచ్చు, పరిగెత్తేటప్పుడు కింద పడచ్చు, పరిగెత్తేటప్పుడు అలుపు రావచ్చు, కానీ ఆ బహుమతి మిస్ అవుతామని పరిగెత్తుతుంటారు చూసావా. దేవుని బిడ్డలు ఆ విధముగా దేవుడు అప్పగించిన పని కొరకు పరిగెత్తాలి. యాడ మిస్ అయిద్దని కింద దెబ్బ తగిలినా కూడా, రక్తం వస్తున్నా కానీ, ఆయాసం వస్తున్నా కానీ, ఆకలి వేస్తున్నా కానీ, నిందల అవమానాలు వస్తున్నా కానీ ఆ గురి యొద్దకు పరిగెత్తాలి ప్రతి క్రైస్తవుడు. ఎలా పరిగెత్తాలంటే ఓపిక తెచ్చుకొని పరిగెత్తాలంటున్నాడు. ఈ సాక్షి సమూహమును చూచి మనము కూడా ఓపికతో పరిగెత్తాలి. బాధపడద్దు, దిగులు పడద్దు, జడియద్దు. ఖచ్చితంగా అపోస్తుల మినిస్ట్రీ అంతా మనకి చాలా క్లియర్గా చెప్తుంది, పరిచర్యలో శ్రమలు ఉంటాయని, కానీ గురి మిస్ అవ్వద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గురి కలిగి పని చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరికి గురి ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము గురి కలిగి దేవుని యొద్దకి పరిగెత్తాలని, దేవుడిచ్చే బహుమానం పొందుకోవాలని ఆశతో ఈ వాక్యమును ప్రకటిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.